అరగంట నుంచి ఎతుకుతున్నాను, పంచర్ లేదు, టైరే మార్చారు.
రే ఇది సూప్లెస్ టైర్ కాదురా, సూప్ టైరు.
ఆ మొక్క నేను నీలేక ముందు చెప్పాలి.
ఏ బాబు, ఆ?
వస్తున్నాను. ఏమైంది?
బండి ఆగిపోయింది.
టైర్లో గాలుందా?
ఆ ఉంది, కానీ ఇంజిన్ ప్రాబ్లం అనుకుంటా, ఒకసారి చూడు.
ఇంజిన్ ఓపెన్ చేయడం ఇది మెకానిక్ షాప్ కాదు, పంచర్ షాప్.
పోనీ ఎయిర్ ఫిల్టర్ అయినా ఒకసారి క్లీన్ చేసి చూడు.
<laughs> మహా అయితే సైన్ టైట్ చేయగలను అంతే.
పోనీ కార్పెంటర్ గీర్ చేసి పెట్రోల్ అయినా పుష్ చేసి చూడు.
అది అవదు.
అరే అక్కడ అయిపోతే ఇక్కడికి వచ్చి పంచరేస్తావా?
అరే ట్యూబ్ టైర్లు ఇక్కడ పంచరే, నువ్వు వెళ్ళిపో.
అరే నాకు హెల్ప్ చేస్తావా? అక్కడ నుంచి ఆ దిష్టి బొమ్మ తీసివా?
నా లవర్ కూడా అలానే అంటది. అన్నా నా లవర్ వచ్చింది.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది. ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది అన్నయ్య. వీడి ఉంది.